హాయ్ ఫ్రెండ్స్, భాషా tyres అవైలబుల్ విసన్నపేట. ఈరోజు మీ ముందుకు నేను రీబటన్ టైర్లు, ఎల్డీ టైర్లు, రన్నింగ్ టైర్లు తీసుకొస్తున్నాను. మెడాస్ రబ్బర్ ఎల్డీ టైర్లు చాలా అద్భుతంగా ఉంటాయి. ఈ లారీకి, హౌసింగ్కి, డమ్మీకి వేయడానికి, లిఫ్ట్కి వేయడానికి చాలా బాగుంటాయి. ఇప్పుడు ఈ టైర్లు ఎలా ఉన్నాయో దగ్గర నుంచి చూద్దాం రండి. అంతకంటే ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఒక వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. ఇప్పుడు ఈ టైర్లు ఎలా ఉన్నాయో దగ్గర నుంచి చూద్దాం రండి. ఇవి apollo ఎల్డీ టైర్లు చాలా బాగుంటాయి. లారీకి, డమ్మీకి, హౌసింగ్కి, లిఫ్ట్కి వేసుకోవడానికి చాలా బాగుంటాయి. ఎవరికైనా ఈ టైర్లు నచ్చితే డిస్ప్లే నెంబర్ నాకు ఫోన్ చేయండి. ఇప్పుడు ఈ టైర్లు 2-4 రిమ్ టైపులతో సెట్టింగ్ ఉన్నాయి. రన్నింగ్ టైర్లు చాలా అద్భుతంగా ఉన్నాయి. ఎస్మంటి రిమార్క్ అయితే లేదు. ఒక టైర్లో చిన్న మిగ్గు గుచ్చుకోవడం వల్ల స్టిక్కర్ వేయడం జరిగింది. బటన్ దగ్గర నుంచి ఒకసారి చూడండి. బటన్ చూసారు కదా, చాలా అద్భుతంగా ఉంది. బటన్ కూడా ఫుల్గా ఉంది. ఒక నెల మాత్రమే తిరిగాయి ఈ టైర్లు. ఎవరికైనా ఈ టైర్లు నచ్చితే డిస్ప్లే నెంబర్ నాకు ఫోన్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నా ప్రతి వీడియో మీకు వస్తూ ఉంటుంది. ఈ టైర్లు లారీ హౌసింగ్కి, డమ్మీకి, లిఫ్ట్కి చూడడం చాలా అద్భుతంగా ఉంటాయి. ఇవి ఇయర్ కూడా మెన్షన్ చేశాము చూడండి. ఇయర్ కూడా ఇవి 2023 6వ నెలలో వచ్చాయి. 2-4 రిమ్ టేబుల్తో ఉన్నాయి. టైర్లు మాత్రం చాలా బాగుంటాయి బాబు. ఈ లారీకి, హౌసింగ్కి, డమ్మీకి, లిఫ్ట్కి వేసుకోవడానికి చాలా అద్భుతంగా ఉంటాయి. ఈ టైర్లు ఎవరికైనా నచ్చితే డిస్ప్లే నెంబర్ నాకు ఫోన్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.